బెంగాల్లో ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ SIR పై వివాదం ముదిరింది. SIR కు వ్యతిరేకంగా బెంగాల్ CM మమత భారీ ర్యాలీ నిర్వహించారు. తనతో పెట్టుకుంటే దేశవ్యాప్తంగా బీజేపీ పునాదులు కదులుతాయని సంచలన వ్యాఖ్యలు చేశారు మమత.
ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ SIR పై యుద్ధం ప్రకటించారు బెంగాల్ CM మమతా బెనర్జీ. నార్త్ 24 పరగణ జిల్లా బంగావ్లో SIR కు వ్యతిరేకంగా భారీ ర్యాలీ నిర్వహించారు. బంగ్లాదేశీయుల చొరబాటు పేరుతో అర్హులైన ఓట్లను తొలగించేందుకు బీజేపీ కుట్ర చేస్తోందని ఆరోపించారు. ఈ కుట్రలను తాను అడ్డుకుంటానని ప్రకటించారు మమత. SIR కు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా పర్యటిస్తానని తెలిపారు. ఈశాన్య రాష్ట్రాల్లో SIRను ఎందుకు చేపట్టడం లేదన్నారు మమత. చొరబాట్లకు కేంద్రమే బాధ్యత వహించాలి అన్నారు. హడావుడిగా ఈ ప్రక్రియను ఎందుకు చేపట్టారని ప్రశ్నించారు. తనతో బీజేపీ పోరాడలేదన్నారు మమత. ఓటర్లను బీజేపీ నేతలు బెదిరించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. తనతో పెట్టుకుంటే బీజేపీ పునాదులను కదిలిస్తానని సంచలన వ్యాఖ్యలు చేశారు మమత. 2 ఏళ్ల తర్వాత SIR చేపడితే పూర్తిగా సహకరిస్తామన్నారు మమత. ఎన్నికల సమయంలో ఎందుకు ఈ ప్రక్రియ చేపడుతున్నారని ప్రశ్నించారు.
আর আপনাদের বলবে তোমার নাম ভোটার লিস্টে নেই বলে তোমাদের তাড়িয়ে দেবো, এসব হবে না। ড্রাফট লিস্ট বেরোক, যদি বেরোয় আমরা দেখে নেব। দেখে নেবার পর আমরা পাড়ায় পাড়ায় আপনাদের হেল্প করব। আপনাদের যদি কারো কাস্ট সার্টিফিকেট না থাকে, আপনাদের যদি কারো কোনো স্কিমের প্রয়োজন হয় যেটা আপনাদের দরকার, আমরা আমাদের পাড়া আমাদের সমাধান যেমনভাবে করেছি সরকার থেকে, সেইভাবে আমরা আপনাদের পাশে দাঁড়াবো। চিন্তা করবেন না। আর এটা মাথায় রাখবেন যে জেনুইন ভোটার ভোট দিক, এটা আমরা নিশ্চয়ই করব। কিন্তু ইলেকশন কমিশনের এখানে আর একজন জুটেছে, ছোটবাবু, ছোট স্যার, তিনি তো আবার বাঁশের চেয়ে কঞ্চি বড়, শাড়ির চেয়ে গামছা, আর মন্ত্রীর চেয়ে আমলা বড়, আমচার চেয়ে ড্যাশ ড্যাশ ড্যাশ।
అయితే మమత తీరుపై బీజేపీ నేతలు మండిపడుతున్నారు. రాజ్యాంగబద్ధ సంస్థలను బెదిరించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు.